ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముంతా తుఫాను మొదలై తెలంగాణ రాష్ట్రానికి చేరుకుని హైదరాబాద్ మహానగరం అంతా జలమయమైపోయింది. ఇప్పటికే భారత వాతావరణ శాఖ ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. ఈ మేరకు తెలంగాణకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలో నూట ఎనభై మిల్లీమీటర్ల వరకు వర్షపాతం నమోదు కావచ్చని అంచనా వేసింది. మంత ముంతా తుఫాను ఎఫెక్ట్ డోర్నకల్ రైల్వే జంక్షన్ రైలు పట్టాలపై నీరు వర్షపు నీరు నిలవడంతో పలు రైళ్లకు అంతరాయం ఏర్పడింది. దీనిపై మరింత సమాచారాన్ని మా చీఫ్ ఎడిటర్ పొనగంటి స్వామి అందిస్తారు.
రైట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందా తుఫాను ప్రభావంతో మహానగరం హైదరాబాద్కు చేరుకుందని చెప్పుకోవచ్చు. రాత్రి నుంచి ఆ తుఫాన్ అయితే హైదరాబాద్ నగరం అంతా వర్షంతో ఆ కురుస్తున్న వానతో కూడా తడిసి ముద్దయిందని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలోని ప్రధాన నగరమైన హైదరాబాద్ కూడా ఈ ఉదయం నుంచి అతి భారీ వర్షాలు కురుస్తూ కురియడంతో కూడా నిద్ర లేవని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారీ వర్షంతోనే కూడా ఇవాళ ఆ తెలంగాణ రాష్ట్రంలోని కూడా అన్ని పదహారు జిల్లాల వైపు అయితే ఆ పూర్తి స్థాయిలో కూడా ఈ ముందా తుఫాన్ అయితే ప్రభావం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు నుంచి మరో రెండు రోజుల పాటు కూడా ఈ ముందా తుఫాను మాత్రము అతి భారీ వర్షాలకు చేరే అవకాశాలు అయితే కనపడుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పలు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు అయితే వాతావరణ శాఖ జారీ చేసిన నేపథ్యం అయితే ఉందని చెప్పుకోవచ్చు. హైదరాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, సిరిసిల్ల, పెద్దపల్లి, కరీంనగర్తో పాటు సిద్దిపేట, జనగామ, భువనగిరి, భూపాలపల్లి, సూర్యాపేట జిల్లాలో కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే కొన్ని జిల్లాలకు పూర్తి స్థాయిలో కూడా ఇటు వరంగల్, భూపాలపల్లి, ఆ ములుగు ఇటు సైడ్ కూడా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఎందుకంటే ఆసిఫాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, రంగారెడ్డి జిల్లాలతో పాటు నల్గొండ, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు అయితే కురుస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోని ఇప్పటికీ ఖమ్మం మీదుగా కూడా భద్రాచలం నుంచి కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైపు నుంచి ఇప్పటికే మహబూబాబాద్ జిల్లా వరకు చేరుకొని అతి భారీ వర్షాలు అయితే ముందా తుఫాన్ ప్రభావం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ ఆ చూసుకుంటే ఇప్పుడు అక్కడ ప్రస్తుతానికైతే ఆ రైళ్ల రాకపోకలు కూడా డోర్నకల్ జంక్షన్ వద్ద అతి భారీ వర్షాలకు మొత్తం వాటర్ చేరటంతో కూడా ఇటు కాజీపేట, విజయవాడ రైళ్లకైతే అంతరాయం కలిగిందని చెప్పుకోవచ్చు. కోనార్క్ ఎక్స్ప్రెస్ అయితే ఇక్కడనే డోర్నకల్ గారిని ఆపేసిన నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఆ గుంటూరు నుంచి అంటే తిరుపతి నుంచి హైదరాబాద్కు వెళ్ళే ఆ గోల్కొండ ఎక్స్ప్రెస్ కూడా ఇప్పటికి అక్కడ ఆ మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా ఆపేసిన నేపథ్యం అయితే ఉంది. ఈ ప్రభావం రేపటి వరకు నుంచి మరో రెండు రోజుల పాటు కూడా ఉంటున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఉరుముల మెరుపులతోని కూడా ఈ భారీ వర్షం ఉన్న నేపథ్యం అయితే కనపడుతుంది. ముందా తుఫాను ఇప్పటికీ నూట ఎనభై ఆ మిల్లీమీటర్లతోని కూడా అతివేగంతో పోతున్న పరిస్థితి కనపడుతుంది. ఎదురు గాలులతో పాటు ఉరుముల మెరుపులతోని కూడా ముందా తుఫాను తెలంగాణ వైపు చుట్టుముట్టే అవకాశాలు అయితే ఎక్కువ కనపడుతుందని చెప్పుకోవచ్చు. Over to studio.